మిరప తోటలు ఇప్పటికే చాలా ఆలస్యం అవుతుందన్నమాట. ఇంకా నేను కూడా వేయలేదన్నమాట. అందుకే జర మిర్చి గురించి వీడియోలు చేయలేకపోతున్నానండి. మిర్చి తోట నేను ఈ సంవత్సరము మల్చింగ్ విధానంలో వేస్తున్నానండి. ఈ సంవత్సరము మనకు వర్షాల ప్రభావం వలన చాలా వరకు లేట్ అయింది కదా. ఈ ఆగస్టులో ఎప్పుడో పడాల్సిన మిరప తోటలు ఇప్పుడు సెప్టెంబర్ పదిహేనో తారీఖు నాటికి కంప్లీట్ అయ్యే అవకాశాలుగా ఉన్నాయన్నమాట. సో ఇంతకీ మిరప తోటకి ఎలాంటి మందుల్ని స్ప్రే చేయాలి, మొదటి మొదటి పిచికారీ అయినా కానీ తర్వాత ఏం చేసుకోవాలి, అసలు మిరప పంటని తొందరగా స్పీడ్ గ్రోతింగ్ ఎట్లా తెప్పించుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇప్పుడు మొక్కలు చనిపోతుంటాయి, వర్షాలు పడుతున్నాయి కాబట్టి. దానితో పాటు మనకు స్టార్టింగ్ స్టేజ్లో కూడా వైరస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు కింద పెంట పురుగులు అంటే మన వేరు వేరు పురుగులు అంటుంటాం కదా, అవి కూడా తింటుంటాయి. సో వీటన్నిటికీ ఇనిషియల్ స్టేజ్లో అంటే మొక్కని ఒక స్టాండర్డ్గా తెచ్చుకు తెచ్చుకునే లోపు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే సారాంశం గురించి, స్ప్రేయింగ్ల గురించి వీడియోలో తెలియజేస్తానండి. మొదటగా కొత్తగా చూసే రైతన్నలారా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు, కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి మిత్రులారా. ఇక విషయంలోకి వెళ్ళిపోతే మనకు వేరు పురుగు తగు తగులుతుంది ఫస్ట్గా. వేరు పురుగు కోసము దాంతోపాటు కాండం నాకే పురుగులు తగులుతుంటాయి. దానివలన దానివలన మొక్క అనేది కింద కాండం నాకేయడం వలన అక్కడ నుంచి మొక్క చనిపోయే అవకాశాలు ఉంటాయి అన్నమాట. దాంతోపాటు మనకు వేరు పురుగు లోపల వేర్ల దగ్గర లోపల భూమి లోపల ఉండి పెంట పురుగులు స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, ఈ పెంట పురుగులు వేరు పురుగు అనేది పై లోపల భాగంలో కట్ చేయడం వలన మొక్క అనేది పైన చూడడానికి బాగానే ఉంటుంది, లోపల కట్ అయిపోయి ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ డే అది చనిపోయి మనకు మొక్క కనిపిస్తుంది అనమాట. దానికి గాను మనం ఏం వేసుకోవాలనేది ముందు తెలియజేస్తాను అనమాట. సో మనం వచ్చేసి monochrotophus తీసుకోండి మిత్రులారా. కొంచెం మన కోటా బియ్యం ఉంది కదా, రైస్, దాంట్లో కలుపుకొని చల్లుకున్నట్లయితే ఈ మనకు నా కాండం నాకే పురుగులు ఉంటాయి కదా, ఈ నత్తలు లాంటి ఇలాంటి వాటిని కంట్రోల్ చేసుకోవచ్చు. దాంతోపాటు మనకు ఏరు పురుగు కోసము వాసన గుళికలు క్లోరిపైరిఫాస్ ఈ గుళికలు ఉంటాయన్నమాట, టెన్ జిఆర్ అనేది. సో ఇది వచ్చేసి మనకు ట్రాక్టర్ బ్రాండ్లో లిథేల్గా దొరుకుతుంది. ఇవి కనుక మీరు మంచి పదును మీద చల్లుకున్నట్లయితే మనకు వేరు పురుగు అనేది చనిపోయే అవకాశాలు ఉంటాయి. ఎంత ఇదే ఫస్ట్ మనం మొక్కని కాపాడుకునే స్టేజ్ అనమాట. దాంతోపాటు మనకు ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, స్ప్రేయింగ్ ఎలా చేసుకోవాలి చూసుకున్నట్లయితే మొదటిగా మనము ఈ మందే స్ప్రే చేయాలి, ఈ మందు ఫస్ట్ డోసులోనే చేయాలి అనేది ఏం లేదనమాట. సో మనకు చీప్ అండ్ బెస్ట్లో చిన్న చిన్న మందులతో ముందుకు వెళ్ళాలి ఎప్పుడైనా సరే. ముందే పెద్ద పెద్ద మందులకి వెళ్ళాల్సిన అంత అవసరం లేదు. ఏ మందు ఆ పెద్ద మందులైనా సరే ముందుగానే కొట్టుకోవచ్చు. మనం ఇప్పుడు నారు మీద చూసుకున్నట్లయితే డెలిగేట్ కొడతలేమా అండి, పెద్ద మందే కదా. పెగాసస్ కొడతలేమా, చాలా పెద్ద మందులే కదా ఇవి. సో అమిస్టార్ కొట్టేస్తున్నాం, ఫంగిసైడ్ మందు చూసుకున్నా కానీ అంటే కాస్ట్లీ మందులు తర్వాత వాడుకునే మందుల్ని కూడా వాడుకోవచ్చు, కానీ అలా వాడాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న మందులతో వెళ్ళండి. ఈ మందు స్ప్రే చేయాలి ఫస్ట్గా, తర్వాత ఇదే చేయాలన్న కాన్సెప్ట్ అయితే ఏం లేదు. కాకపోతే మనం చెప్పేది ఏంటంటే ఇలా చేసుకున్నట్లయితే బెటర్గా అన్నట్టు మాట్లాడుతున్నాం అనమాట. సో మనం వచ్చేసి మొదటి డోస్ కనుక ఒకసారి చూసుకున్నట్లయితే మీరు తోటలు గ్రోతింగ్ లేదు, ఇంకా పికప్ అయ్యే అవకాశాలు కనిపిస్తలేదు కాబట్టి మీరు ఒకసారి ఏం చేయండి అంటే మొదటి డోస్గా ఒకవేళ చేసి ఉన్నట్లయితే వేరే డోస్ కూడా చెప్తాను, చేయని వాళ్ళకి మీరు monochrotophus తీసుకోవడం మిత్రులారా, నెంబర్ వన్ మంది ఇది. ఈ సమయంలో మోనోక్రోటోఫాస్లో మీరు saaf కలిపి చేసుకున్నట్లయితే మీకు ఫంగిసైడ్ ప్రాబ్లం అంటే ఆకుమచ్చ పండాకు ఉన్న సమస్యల్ని తొలగించి వచ్చే గ్రోతింగ్ గ్రీనిష్గా వస్తుంది అనమాట. దాంతోపాటు మనకు మంచి గ్రోతింగ్ పై ముడత మీద సన్న రకాల పురుగుల మీద పనిచేసే అవకాశాలు ఉంటాయి. చీప్ అండ్ బెస్ట్లో monochrotophus యూపీఎల్ వారిది saaf కానీ ఏ కంపెనీ గరుడ వారిది గుజరాత్ ఏదైనా సరే saaf తీసుకొని స్ప్రే చేసుకోండి. ఇండోఫిల్ మనకు ఇండోఫిల్లో కూడా స్ప్రింట్ అని దొరుకుతుంది, ఇవి చేసుకోండి. ఇది మొదటి మొదటి స్ప్రేలో అనుకోండి మిత్రులారా. సెకండ్ స్ప్రే కనుక ఒకసారి చూసుకున్నట్లయితే మీరు nagata ఉంది, దాంతోపాటు ఫాస్మైట్ ఉంది, దాంట్లో ఒకసారి సల్ఫర్ కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మనకు పై ముడత క్రింది ముడతల మీద పనిచేసి సల్ఫర్ వచ్చేసి మనకు వెనక ముడత మీద కూడా పనిచేస్తుంది. ఈ nagata వచ్చేసి వెనక ముడత పై ముడత సన్న రకాల పురుగుల మీద పనిచేస్తుంది కాబట్టి దీంట్లో ఫాస్మైట్ ఉంటుంది, అంటే సారీ ఇథియాన్ ఉంటుంది, దాంతోపాటు సైపర్మిత్రిన్ ఉంటుంది. అంటే ఇథియాన్లో ఫాస్మైట్ ఉంటుంది అనమాట. ఈ నగాటాలో వచ్చేసి రెండు ఫార్ములాలు ఉంటాయి, సేమ్ దగ్గర దగ్గరగా ఉండే మందులు కాబట్టి nagata అయినా తీసుకోండి, ఫాస్మైట్ అయినా తీసుకోండి, అందులో సల్ఫర్ తీసుకోండి. ఈ కాంబినేషన్లో వెళ్ళొచ్చు. లేదా ఈ నగాటాలో మీరు మోనోలో సల్ఫర్ కలుపుకొని చేసుకొని నగాటాలో ఈ సాఫ్ని కలుపుకొని చేసుకున్నా ఓకే, అలా అయినా ఓకే, అలా కూడా చేసుకోవచ్చు, కాంబినేషన్లో వెళ్ళిపోతుంది అనమాట. సో దాంతోపాటు ఇలా రెండు స్ప్రేలకు వెళ్ళండి మిత్రులారా. మూడో స్ప్రే వచ్చేసి మీరు ముడతలు కనిపిస్తున్నాయి ఇప్పుడు ముదురేసిన తోటలకు వచ్చేసి పై ముడత ఎక్కువ కనిపించే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో మనకు ఆకు ఎర్రగా అవుతుంది, ముడత కనిపిస్తుంది అనుకున్నట్లయితే కొంచెం ఈ చిన్న చిన్న మందులతో రికవరీ కావట్లేదు అనే ఆలోచన కలిగితే ఒకసారి రీజెంట్ తీసుకొని రీజెంట్ తీసుకొని దాంట్లో మీరు కాన్ఫిడార్ కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఇలా కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మనకు చిన్న రెండాకుల మొక్కలు కాబట్టి రిజల్ట్ ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉంటాయండి. సో ఈ విధంగా రెండు మూడు స్ప్రేలకి వెళ్ళిపోవచ్చు. దాంతోపాటు ఇక మూడో స్ప్రే కానీ చూసుకున్నా, ఒకవేళ నాలుగో స్ప్రే చూసుకున్నా మనము న్యూట్రియంట్లని వాడుకోవాలి. కాన్ఫిడార్ వాడే దగ్గర biovita కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మంచి బ్రాంచెస్ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. సో మనకు బ్రాంచెస్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి మీరు మూడో స్ప్రేలో ఈ బయోవిటాని యాడ్ చేసుకోండి. లేదా ఇన్ కేసు అక్కడ బాగానే ఉంది, మూడో స్ప్రే రీజెంట్ కాన్ఫిడార్ కాదు వేరేది అనుకుంటే biovita తీసుకోండి. బయోవిటాలో మీరు పన్నెండు అరవై ఒకటి మనకు ఈ ఎన్పికే ఎన్పికేలు ఉంటాయన్నమాట. ఇది కలిపి స్ప్రే చేసుకొని దీంట్లో మీరు అక్టారా కానీ ప్రైడ్ కానీ కలిపి చేసుకున్నట్లయితే మంచి గ్రోత్ మంచి గ్రోతింగు సైడ్ బ్రాంచెస్ నైస్గా కనిపిస్ నైస్గా కనిపిస్తుంది అనమాట.